Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులండి. మనం బజార్ నుంచి తెచ్చిపెట్టే కన్నా పిల్లలకి ఇంట్లోనే చాలా టేస్టీగా హెల్తీగా చేసి పెట్టొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించబోయే ప్రాసెస్తో ఒక్కసారి చేసి చూడండి. పిండిని ఏ విధంగా రుబ్బుతానో ఆ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మినపప్పును వేసుకోండి. పొట్టు మినపప్పు కానీ గుళ్ళు మినపప్పు కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చండి. దానిలోకి వాటర్ని పోసి ఈ మినపప్పుని 4 గంటల వరకు నానపెట్టండి. నేను పొట్టు మినపప్పుతో చూపిస్తున్నాను కాబట్టి 4 గంటలు నానపెట్టమని చెప్పానండి. మీరు గుళ్ళు మినపప్పు నానపెట్టుకునేలా అయితే 2 గంటలు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నెలోకి మనం ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పప్పుకి అరకప్పు వరకు ఇడ్లీ రవ్వ వేసుకుని ఆ గిన్నెలోకి వేసుకోండి. దానిలో కూడా వాటర్ని పోసి ఇడ్లీ రవ్వని కూడా మినపప్పుతో పాటు నానబెట్టి పెట్టుకోండి. ఇవి రెండు నానిన తర్వాత ప్రాసెస్ అనేది చేద్దాం. నానిన తర్వాత బాగా కడిగిన తర్వాత చూపిస్తున్నానండి. మినపప్పుని శుభ్రంగా కడిగి పొట్టంతా తీసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని రుబ్బుదాం. గ్రైండర్లో కానీ రుబ్బుకోవచ్చండి, లేదంటే మిక్సీ జార్లో అయినా కూడా చిన్న పునుకులు అనేవి చాలా చాలా సాఫ్ట్గా టేస్టీగా వచ్చేలా ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఈ పప్పు అంతా కూడా వాటర్ ఏమీ లేకుండా పప్పుని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. వాటర్ అనేవి అసలు ఎక్కువగా యాడ్ చేయొద్దండి. నేను చూపించిన విధంగా కొన్ని మాత్రమే పోసి పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. పప్పు జారుగా వచ్చినట్లయితే పునుకులు అనేవి కరెక్ట్గా షేప్ అనేది రాదు. అంతేకాకుండా ఎక్కువగా ఆయిల్ని పీల్చేసుకుంటే, అందుకే తక్కువ వాటర్తోనే వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని దానిలోకి 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండి వేసుకోండి. మినపప్పుని 1 కప్పు తీసుకుని నానబెట్టి కడిగాం కదండి, అదే కప్పుతో 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకుని వేస్తున్నాను. దానిలో తగినన్ని వాటర్ని పోసి పిండిని మరీ జారుగా దోశల పిండిలాగా కాకుండా, అలాగని మరీ చపాతీ ముద్దలాగా గట్టిగాను కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ నేను చూపించిన విధంగా ఇలా తడిపి పెట్టుకోండి.
చిన్న పునుకులు అనేవి మినప్పప్పు బియ్యం నానపెట్టి రుబ్బి కడిగి రుబ్బుకుని చిన్న పునుకులు అనేవి వేసుకుంటూ ఉంటాం. లేదంటే మైదా పిండి గోధుమ పిండితో వేసుకుంటూ ఉంటాం. నేను చూపించిన ప్రాసెస్తో పిండిని కలిపి ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా వస్తాయండి. మనం మినపప్పుని నానబెట్టి కడిగి రుబ్బాం కానీ బియ్యం నానబెట్టి రుబ్బలేదు కదా. పొడి బియ్యం పిండితోనే మనం ఈ పిండిని కలుపుతున్నాం. ఈ పొడి బియ్యం పిండి ముద్దలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి అంతా కూడా వేసేసుకుని చేత్తో బాగా ఇవి రెండు బాగా కలిసేంత వరకు వేళ్లతో బాగా కలపండి. మినప్పిండి బియ్యపిండి ముద్ద అంతా కూడా బాగా కలిసిపోయి ఉండలనేవి ఎక్కడా లేకుండా చక్కగా కలిసేలా కలపండి. ఇప్పుడు మనం మినపప్పుతో పాటు ఇడ్లీ రవ్వని కూడా నానబెట్టి పెట్టుకున్నాం కదా, దానిని కూడా శుభ్రంగా వాటర్తో 4-5 సార్లు బాగా కడిగి వాటర్ ఏమీ లేకుండా ఇలా గట్టిగా నేను చూపించిన విధంగా వాటర్ అన్నీ కూడా పిండుకుని ఇడ్లీ రవ్వను మాత్రమే మినపిండిలో వేసుకోండి. ఇడ్లీ రవ్వ అనేది అరకప్పు మాత్రమే నానబెట్టానండి. ఎక్కువగా రవ్వ నానబెట్టినట్లయితే పునుకులు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. నేను చూపించిన కొలతలతో మాత్రమే పిండిని రుబ్బి పెట్టుకోండి. ఈ ఇడ్లీ రవ్వ అంతా కూడా వాటర్ని పిండి మినపిండిలో వేసేసుకున్నాం కదా, దీనిని కూడా బాగా కలపండి. మినప్పప్పు పిండి అలాగే బియ్యపిండి ముద్ద అలాగే ఇడ్లీ రవ్వ కూడా బాగా కలిసిపోయి ఉండలనేవి ఏమీ లేకుండా చక్కగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న గిన్నెకు మూత పెట్టుకుని ఒక 2 గంటల వరకు నానబెట్టి పెట్టుకోండి. మీకు టైం అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా రుబ్బుకునే ప్రాసెస్ అంతా కూడా నైట్ చేసుకుని రుబ్బి పెట్టుకున్న పిండికి మూత పెట్టుకుని నైట్ అంతా కూడా అలా పక్కన పెట్టేసుకున్నట్లయితే మార్నింగ్ కల్లా కూడా పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా పులుస్తూ పొంగుతూ వస్తుందండి. అలా పొంగిన పిండితో పునుకులు అనేవి చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా వస్తాయి. దీనిలోకి పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, ఏదైనా రోటి చట్నీ కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా నైట్ మొత్తం నానబెట్టుకున్న పిండిని చూపిస్తున్నాను. నైట్ అంతా కూడా నానిన తర్వాత పిండి అనేది ఇలా పొంగుతూ బాగా నాని ఉంటుంది. ఇడ్లీ రవ్వ కానీ బియ్య పిండి ముద్ద కానీ చక్కగా నానిపోతాయండి. ఈ విధంగా నానిన పిండితో ఇప్పుడు మనం పునుగులు అనేవి వేయబోతున్నాం. దీనిని మరొకసారి బాగా కలుపుకుని దీనిలోకి మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కొన్ని అల్లం ముక్కల్ని తీసుకోండి. ఇలా సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. గల్లు ఉప్పు వేసినట్లయితే మనం వేసిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర కూడా బాగా గ్రైండ్ అయిపోతాయండి. అందుకే గల్లుప్పు, రాళ్ళ ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. ఈ విధంగా బాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేస్తున్నప్పుడు వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దు. బరకగా గ్రైండ్ చేసుకున్నా కూడా పునుకులకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా పిండిలోకి వేసేసుకుని 1 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే మిక్సీ జార్లో పోసి అవన్నీ కూడా ఇలా పిండిలో వేసుకుని మనం వేసినదంతా కూడా పిండిలో కలిసేలా గరిటెతో బాగా కలపండి. ఇదంతా కూడా బాగా కలిసి సాల్ట్ అంతా కూడా పిండిలో బాగా కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా పునుకుల్లాగా వేసుకోండి. అప్పటికప్పుడు రుబ్బుకుని మనం పునుకులు అనేవి వేసుకోవాలి అనుకుంటే, ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా వేసుకోవాలి అనుకుంటే కొంచెంగా వంట సోడా యాడ్ చేసుకుని వేసుకున్నట్లయితే పునుకులు అనేవి అప్పుడు కూడా గుల్లగానే వస్తాయండి. లేదంటే టైం ఉంటే నైట్ అంతా కూడా రుబ్బుకున్న పిండిని నానబెట్టి పెట్టుకుని మార్నింగ్ కల్లా కూడా వేసుకున్నా కూడా పునుకులకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి పెట్టుకోండి. మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా ఆయిల్కి పట్టినన్ని పునుకుల్ని వేసుకుని అన్ని వైపులా కూడా కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. డీప్ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. డీప్ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పునుకుల్ని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఏ చట్నీతో అయినా కూడా టేస్టీగానే ఉంటాయండి. లేదంటే మనం అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసాం కదా, అవి కూడా ఆ టేస్ట్ కూడా స్పైసీగానే అనిపిస్తుంది. ఇలా డైరెక్ట్గా కూడా తినొచ్చు, చట్నీతో అయినా తినొచ్చు. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.